సంస్కృతిని మానుకోకుండా ప్రభుత్వాలు మారినా కూడా అదే ధోరణిలో అదో అహంతో ఈరోజు ప్రవర్తిస్తున్నారు ఆ కుటుంబం మొన్న చూశారు తమ్మలపల్లిలో వాళ్ళ చిన్నాయన ద్వారకనాథ్ రెడ్డి వచ్చి అక్కడ ఎవరైతే రైతులు ఉన్నారో అక్కడున్న ప్రజలు గోబ్యాక్ ద్వారకనాథ్ రెడ్డి అంటే అక్కడ కూడా వాళ్ళ మీకు దాడి చేయడం జరిగింది ఈరోజు పొంగనూరుకి దొంగగా వచ్చి అక్కడ ప్రాజెక్టులలో భూములు కోల్పోయిన వారు ఎవరైతే వాళ్ళ వల్ల దెబ్బతిన్న వాళ్ళు ఐదు సంవత్సరాల నుంచి ఉన్నారో వాళ్ళు అక్కడికి వెళ్ళి వారితో మాట్లాడి వాళ్ళ సమస్యల గురించి చెప్పేదానికి పోతే లోపల నుంచి దొంగచాటును రాళ్లతో దాడి చేయడం జరిగింది రాష్ట్రంలో ప్రజలు చూస్తూ ఉన్నారు మన రాయలసీమలో నిజమైన మగవాళ్ళు ఉంటే ముందుకొచ్చి దాడి చేయాల ఆ రోజు ప్రభుత్వంలో ఉన్న రోజుల్లో ఒక మాజీ ముఖ్యమంత్రి పద్నాలుగు సంవత్సరాలు ఈ రాష్ట్రాలు ఏలిన ప్రాజెక్టుల బాట అని చెప్పి తమ్మలపల్లి నియోజకవర్గానికి పుంగనూరు నియోజకవర్గానికి వస్తూ ఉంటే ఆ రోజు అధికార మతంతో పోలీసులు అడ్డం పెట్టుకొని అక్కడ కూడా రాళ్ల దాడి చేసి వందలాది మంది తెలుగుదేశం కార్యకర్తలపై దొంగ కేసులు పెట్టించి జిల్లాల నుంచి బహిష్కరించిన సంస్కృతి వాళ్ళకే దక్కింది ఇప్పుడు మళ్ళా ప్రభుత్వం మారినా కూడా ప్రజల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టి ఎక్కడో ఒక్కడ గలాటాలు పెడితేనే మా ఉనికి ఉంటుందని పెద్దిరెడ్డి కుటుంబం చేస్తున్న ఈ పైశాచికం ఇప్పుడు కన్నా మానుకోవాలి ఎందుకంటే శాంతియుతంగా నలభై రోజులైంది ప్రభుత్వం ఏర్పాటై మా ముఖ్యమంత్రి గారు ఒక్కటే చెప్పారు మనం జగన్మోహన్ రెడ్డి చేసినట్టు తప్పులు చేస్తే మనకు కూడా ప్రజల్లో వ్యతిరేకత వస్తుంది మనం ఏదైనా ఉంటే చట్టపరంగా న్యాయపరంగా ఎవరైతే పేదల భూములు కాజేశారో ఎవరైతే గవర్నమెంట్ ఆస్తులు కాజేశారో ఎవరైతే మన కార్యకర్తల పైన దాడులు చేశారో వాళ్ళందరినీ చట్టం పరిధిలోకి తీసుకొని వచ్చి మనకు న్యాయం చేస్తామని చెప్పడంతోనే ఈరోజు తెలుగుదేశం శ్రేణులైతేనే మనమైతేనే అందరం ఆయన మీద నమ్మకంతో గుమ్మునున్నాం అంతే తప్పక చేతులు గాజులు దొడుక్కొని ఎవ్వరము లేం మేము మిజన్ రెడ్డికి రామచంద్ర రామచంద్రరాడికి సవాలు విసురుతున్నాం నువ్వు ఏ గడ్డ పైన పుట్టింటే మేము అక్కడే పుట్టాం ఇదే నియోజకవర్గాల నుంచి మేమున్నాం మేము ఒకటే చెప్తున్నాం నువ్వు ప్రజల ద్వారా తిరస్కరించిన ప్రభుత్వంలో వాని ఆ రోజు ఈరోజు దేశంలోనే ఏ రాష్ట్రంలోకి ఇవన్న మెజార్టీతో కూటమి ప్రభుత్వాన్ని ఇక్కడ ఏర్పాటు చేసిన వాళ్ళం మేము మా నాయకుడు చెప్పిన విధంగానే మేము ఎంతో శాంతియుతంగా గాంధేయ మార్గంలోనే ఉన్నాం ఎక్కడన్నా సమస్యలు వస్తే వెళ్తున్నాం ప్రజలకు ఏ సమస్యలు ఉన్నాయి తీర్చేదానికి ప్రయత్నిస్తున్నాం తప్పక ఎక్కడ హింస అనే పదానికి చోటు లేకుండా ఈ నలభై రోజుల నుంచి మేము ఉన్నాం ఈరోజు నువ్వు చేస్తూ ఉండేది ఏంటంటే నీకు ఐదు సంవత్సరాలు ముప్పై నలభై మంది పోలీసు వాళ్ళు పెట్టుకొని ఇక్కడ ఆ ప్రాంతాల్లో తిరిగిన నీరు ఈరోజు మీకు పోలీస్ సెక్యూరిటీ కూడా లేదంటే మీ పరిస్థితి అర్థం చేసుకోవాలా కోర్టులకు వెళ్ళి పోలీసులను గండలను తెప్పించుకొని నియోజకవర్గాలకు వచ్చే ప్రయత్నంలో నీరుంటే మేము ఈరోజు శాంతియుతంగా ప్రజలకు సంబంధించిన ఏ విషయంలోనైనా ప్రజల దగ్గరికి పోయి మేము పరిష్కరించే మేము ప్రయత్నిస్తున్నాం మిథున్ రెడ్డికి అయితేనే రామచంద్రారెడ్డికి ద్వారకనాథ్ రెడ్డికి మేము ఒకటే చెప్తున్నాం మీరు ఐదు సంవత్సరాల నుంచి ప్రజలు రక్తం లాగినారు ఈరోజు మీ చేతుల్లో ఉన్న గ్రానైట్ క్వారీలైతేనే ఇసుక క్వారీలైతేనే మీ భూముల్లో చట్టపరంగా మేము గవర్నమెంట్కు లేకుంటే ప్రజలు ఎవరైతే వాళ్ళు ఉన్నారో లబ్ధిదారులు వాళ్ళకి ఇచ్చే ప్రయత్నంలో మేముంటే మీరు మరొక్కసారి బయటకు వచ్చి గలాటాలు చేసే పనులు మీరున్నారు అందుకు మేము హితబోధ ఒకటే చేస్తున్నాం ఇలాంటి దాడులు చేస్తే తప్పకుండా రాబోయే కాలంలో ప్రతి దాడులు తప్పకుండా ఉంటాయి మేము మా నాయకుడు ఇచ్చిన లక్ష్యం ఆయన చెప్పిన మాటలతోనే శాంతియుతంగా ఉన్నాం ఈరోజు పుంగునూరు ఘటనలో కూడా ఒకసారి ఆలోచించండి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు దెబ్బలు తగిలినాయి ఈరోజు వాళ్ళంతా స్విమ్స్ హాస్పిటల్లో కొందరు కొందరు పుంగునూరు హాస్పిటల్లో ఉన్నారు మేము అక్కడికి పోయేదానికి కూడా ఒక మంత్రిగా మా నాయకులు ఒకటే చెప్పారు వాళ్ళు చేసిన పనులు మనం చేయకూడదు ఏదన్నా ఉంటే న్యాయపరంగా చట్టపరంగా పోలీసులు చూసుకుంటారని చెప్పడంతోనే నేను ఈరోజు పొంగునూరు పోలేదు ప్రజలు మీరు కూడా గమనించండి వాళ్ళ దాగా దొంగగా కేసులు పెట్టి రాత్రికి రాత్రే పెళ్ళాలలో పక్కల్లో చెల్లెళ్ళు ఇళ్ళకపోయి బెదిరిచ్చే సంస్కృతి మీదైతే మేము చట్టపరంగా ఏ అయితే చేయాలో అధికారులతో మాట్లాడి చట్టం పరిధిలోకి తీసుకొచ్చే పనిలో మేమున్నాం నేను ఇంకా ఒకటే చెప్తున్నా రేపు రాబోయే కాలంలో కూడా వాళ్ళు సంపాదించిన ఆస్తులైతేనే భూములైతేనే అయితేనే వాళ్లకు దక్కకుండా పోతాయనే బాధలోనే ఇలాంటి దాడులు చేస్తారే తప్పక వాళ్ళ ప్రజల మీద అయితే ఏ విధమైన ప్రేమ లేదని మరొకసారి మీకు చెప్తున్నా ఎందుకంటే నిజంగా నిజాయితీగా మీకు ప్రజల పక్షాన మీరుంటే ఆ రోజు ఈ ప్రేమ ఎక్కడికి పోయింది పాలు పిండుకు ఈరోజు ంగునూరు నియోజకవర్గంలో జరిగిన సంఘటన పైన చాలా బాధాకరం ఎందుకంటే ఈ ఎంపీ మిథున్ రెడ్డి గారు ఇప్పటికే అతన్ని ఉనికి కోల్పోతాదని చెప్పి అతను ఏదేదో కుంగునూరు నియోజకవర్గంలో చేయల్లా అల్లర్లు సృష్టించాలని చెప్పి గత ఇరవై రోజులుగా ఆయన ప్రయత్నాలు ఆయన కొనసాగిస్తూనే ఉన్నాడు ఎందుకు అంటే ఈరోజు ఉదయం తెల్లవారే ఎనిమిది గంటలకే నువ్వు తిరుపతిలో కానీ పోలీసులకు కానీ ఎటువంటి ఇంటిమేషన్ ఇక్కడ పొంగునూరు పట్టణంలోకి వచ్చి బయట నుంచి తిరుపతి నుంచి యూనివర్సిటీ నుంచి రౌడీలు ఒక్కొక్కరు ఐదైదు కేసుల మీద ఉండే రౌడీలను పిలుచుకొని నలభై యాభై మందిని వెంట పిలుచుకొని పది కార్లకు తెల్లవారు ఎనిమిది గంటల యాభై నిమిషాలకి నీకు పొంగునూరులోకి ఏం పని నేను నడుతూ ఉండాలి నీ రౌడీలు వెంట పెట్టుకొని వచ్చి నీ మాజీ ఎంపీ రెడపి ఇంట్లో పోయి అక్కడ అన్నీ కూడా సామాగ్రి అంతా రాళ్ళు కట్టెళ్ళు బాటల్స్ ను సమకూర్చుకొని తెలుగుదేశం కార్యకర్తలు ఏమయ్యా నువ్వు ఇది వరకు అన్ని ప్రాజెక్టుల కింద బిల్లులు చేసుకున్నావు అన్ని సహా చేసినావు ప్రాజెక్టుల కింద ఉంటే రైతులకు పది సంవత్సరాల నుంచి ఒక్క రూపాయి ఇచ్చిన పాపాన పోలేదని చెప్పి రైతులు నిన్ను అడిగేదానికి వస్తే నువ్వు వాళ్ళ మీద రాడీలు దాడి చేశావు అదేవిధంగా రాగానపల్లిలో రైతులు భూములు తొమ్మిది వందల యాభై ఎకరాలు సుహా చేశారు ఆ రైతులు కూడా మా భూములు మాకు ఇవల్ల మా భూములు మాకు లాక్కున్నారని చెప్పి ప్రతి ఒక్కరూ రోడ్ల మీదకి వచ్చి నూర్లు కొట్టుకుంటా ఉంటే మీకు కనపడలేదా అని చెప్తాడా ఆ రోజు ప్రభుత్వంలో ఉన్నప్పుడు మీరు ఇవన్నీ చేయలేదా గ్రానైట్లతోనేమి భూములవుతోనేమి బైపాస్ రోడ్లో భూములవుతూనేమి ప్రతి ఒకటి అయితే ఇసుక అవుతాయో లిక్కర్ అవుతాయని ఇవన్నీ కూడా మీరు చేసినారు కాబట్టే ఈ రోజు ప్రజలు అవన్నీ గమనించి అవన్నీ వెనక్కి తెప్పించుకోవాలని చెప్పి ప్రజల ఆవేశం తడిగితే మీకెందుకంత బాధ మీకెందుకంత అంత ఆవేశం నడతా ఉండ ఎందుకు మీరు ఇంతమంది రాళ్లతాడు చేసినారు ఈరోజు ఎనిమిది మంది హాస్పిటల్లో ఉన్నారు పండ్లు పోయినాయి చెవులు పోయినాయి కాళ్ళు పోయినాయి ఇవన్నీ కూడా ఇప్పుడు కూడా ఆ రోజు నీరు దాడి చేసి ఆ రోజు మమ్మల్ని కేసులు పెట్టి దాదాపు ఎనిమిది వందల మందిని జైలుకి పంపించి నరకము చూపించినారు ఈరోజు మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినా కూడా కుంగునూరులో మళ్ళీ మా విందగారి దాడి చేసి మా కార్యకర్తలని కొట్టి నువ్వు ఏదేదో సృష్టించాలని చూస్తున్నావు నీ గన్మ్యాన్ల కోసము నీ ప్రయత్నము నీ ప్రొటెక్షన్ కోసము చేసుకునే ప్రయత్నాలు అందరినీ బలి చేస్తాడు నీ కార్యకర్తలు తి తెలుగుదేశం కార్యకర్తలు అందరూ కూడా నీ వెంట ఎవరు వచ్చినారు ఈరోజు పొంగునూరు ప్రజలు ఎవరు నిన్ను నమ్మడం లేదు నీ వెంట రావడం లేదు ఎవరు కాని ఏ మండలం నుంచి కూడా రాలేదు కేవలం తిరుపతి నుంచి ఒక కూ రౌడీలను ఒక కిరాతకమైన రౌడీలను అందరినీ తీసుకొచ్చి ఈరోజు నీ వెంట పెట్టుకొనిచ్చి నువ్వు ఇంత దు ఇంత దుర్భాగ్యంగా తెలుగుదేశం కార్యకర్తల మీద నువ్వు అమానుషంగా నువ్వు రాళ్లదాటి చేపించినవంటి నిన్ను ఏ సంస్కృతిని చెప్పేసి నేను తెలియజేస్తాడా ఇది వరకు కూడా మా మీద పొంగునూరులోతేనేమి సోమలో తేనేమి కల్లూరులో తేనేమి నేను ఈరోజు రోజు వీడియోస్ అన్ని చూపిస్తా ఉన్నా ప్రతి తావన కూడా ఆ రోజు నన్ను రెండు సంవత్సరాలు బస్ స్టాండ్లో పెట్టి ప్రతి ఆఫీస్ తీసుకున్నా కూడా తెలుగుదేశం ఆఫీస్ మీద మీరు దాడులు చేసినారు నేను బస్ స్టాండ్లో పెట్టుకొని పార్టీ నడుపుకున్నా ఆ రోజు మీకు కళ్ళు కనపడలేదా మీ నాయన ఎక్కడ పోయినాడు నువ్వు ఎక్కడ పోయినారు మీరు దాడి చేయలేదా నా పార్టీ ఆఫీస్ మీద జేసీబీలో పెట్టి దౌర్జన్యం చేసి రాత్రికి రాత్రి ఎన్టీ రామారావు బొమ్మను ఈజులేసిన సంగతి మీకు తెలీదా అదేవిధంగా విశాఖపట్న విశాఖ నుంచి వచ్చిన కార్యకర్తలను సరి రోడ్డు మీద నిలబెట్టి గుట్టలు ఇప్పించి మీ కళ్ళు కనబడలేదా ఇవన్నీ మీ కళ్ళు ప్రజలు మర్చిపోరు ప్రజలు అన్ని బాగా తెలివైన వాళ్ళు ఇవన్నీ కూడా ఆ సంస్కృతి మానుకోవాలని చెప్పి మా ముఖ్యమంత్రి కానీ మా లోకేష్ బాబు గారు కానీ మీరు ఆపండి మీరు ఎక్కడ ప్రతిదాడు చేయొద్దని చెప్పి మా మంత్రి గారికి అవుతేనేమి నాకు అవుతేనేమి ప్రతిసారి కూడా చెప్పడం జరిగింది మేము ఆ సంస్కృతితోనే మేము సజావుగా ప్రజలకు సేవ చేయాలా పుంగనూరు పట్టణాన్ని ఏ విధంగా అభివృద్ధికి తీసుకొని పోవాలా ఎన్ని ఫ్యాక్టరీలు తేవాలని చెప్పి నిన్న కూడా కూడా మంత్రి నాతో చర్చించడం జరిగింది ఆ విధంగా మేము ముందుకెళ్తా ఉంటే నువ్వు దొంగదారిని వచ్చి పుంగనూరు పట్టణానికి వచ్చి రెచ్చగొట్టేసి ఈరోజు కార్యకర్తలందరినీ దౌర్జన్యంగా కుట్టి ఈరోజు హాస్పిటల్ పాల్ చేసిన ఘనత నీకు ఎంపీ రెడ్డికి తగిలింది ఇవన్నీ నువ్వు టార్గెట్ చేసి మా ముఖ్యమంత్రి మీద మా లోకేష్ బాబు ముందో నువ్వు చెప్పుకోవచ్చు నువ్వు ఎవరు ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు అని చెప్పి తెలియజేస్తూ కత్తి దానికి కూడా ఒక టార్గెట్ మా ప్రభుత్వం వస్తుంది నీ కత్తి చూస్తాం మా ప్రభుత్వం ఏది నువ్వు చూసేది అన్నీ చూసేసినావు మమ్మల్ అందరినీ జైలుకి పంపించినావు అధోగతి పాలు చేసినారు ఇంకేముంది మా టార్గెట్ మమ్మల్ని చంపేదానికి ప్రయత్నం చేయాలని చెప్పి నువ్వుగా ప్రణాళిక ప్రకారము తయారు చేసుకుంటాడు కానీ వేరే విధంగా చేయలేదు ఇదివరకు కూడా నన్ను నందంపేటలో నాలుగైదు సార్లు నువ్వు అటాకెలు చేయించిన సంగతి నీకు వీడియో కూడా పంపిస్తాడా చూడాలా ఇవన్నీ కూడా ప్రజలు బాగా ఆలోచన చేస్తాడారు ప్రజలన్నీ నమ్మే పరిస్థితి లేరు నువ్వు ఎన్ని దాడులు చేసినా మేము ప్రశాంతంగానే